హాయ్ అండి, welcome to my channel. మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే meal maker curry. ఇది టేస్ట్ మాత్రం మటన్ కర్రీ కంటే టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం హాట్ వాటర్ ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని 1 కప్పు మీల్ మేకర్ని ఇలా వేసుకోవాలి. ఈ మీల్ మేకర్ని ఇలా వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి. మీల్ మేకర్కి ఏదైనా డస్ట్ ఉంటే అది పోతుంది, అందుకని ఇలా పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 గరిటె ఆయిల్ వేసుకుని దీంట్లో 2 ఆనియన్స్ కానీ 3 ఆనియన్స్ కానీ మనం కర్రీని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేను 3 ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఆనియన్స్ని కొంచెం మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. 15 నిమిషాల తర్వాత మీల్ మేకర్ని బాగా వాటర్లో కడిగి ఇలా నీటిని మొత్తం పిండేసుకుంటూ ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఎక్కువసేపు ఈ మీల్ మేకర్ని వాటర్లో ఉంచామంటే మరీ మెత్తగా అయిపోతాయండి. కాబట్టి 10-10 నిమిషాలు ఉంచుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా మగ్గపెట్టుకున్న తర్వాత దీంట్లో 2 టమాటాలని ముక్కల కింద కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు 2 నిమిషాలు మగ్గే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత టమాటాలని ఆనియన్స్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 ఇంచు అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి, 3 టేబుల్ స్పూన్ పల్లీలు, చిన్న చెక్క, 4 లవంగాలు, 4 ఇలాచి, ముందుగా ఉడకపెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు ఇలా చల్లారిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ పోయకుండా ఇలా గట్టిగానే పేస్ట్ కింద చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 గరిటె ఆయిల్ వేసుకొని ఈ మీల్ మేకర్ని వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక్క 2 నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేపుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ మీల్ మేకర్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన మీల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ తక్కువగా ఉంటే కనుక ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేయడం లేదు. ఈ ఆయిల్లోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం మిక్సీ వేసుకున్న ఈ ఆనియన్స్ పేస్ట్ని వేసుకోవాలి. మొత్తం పేస్ట్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది ఊరికనే అడుగుపడుతుంది కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవాలండి. నేను కళ్ళుప్పుని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, స్పైసీనెస్ కోసం నేను హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు మసాలా ఎక్కువగా అనిపిస్తే కనుక స్కిప్ చేయొచ్చు. దీంట్లోనే half table spoon pepper powder వేసుకొని ఈ స్పైసెస్ ఈ పేస్ట్కి మొత్తం బాగా పట్టేటట్టు 1 నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుండగా దీంట్లో మనం ఫ్రై చేసుకున్న మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్ని ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా మీల్ మేకర్కి పట్టేటట్టు మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది ఎక్కువ టేస్టీగా వస్తుందండి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం లాంగ్గా అనిపించినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీంట్లో 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మనకి గ్రేవీ అనేది చిక్కగా అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. కమ్మని పెరుగుని హాఫ్ కప్పు ఇలా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కర్రీకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా పెరుగును వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు మొత్తం కర్రీలో కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. గ్రేవీ చిక్కగా ఉంది కాబట్టి మాడిపోతుంది. ఇలా 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. దగ్గర పడుతుంది కాబట్టి ఒకసారి కలుపుకొని దీంట్లో కొంచెం కసూరి మేతిని ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి meal maker curry రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి అన్నిటిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ కర్రీ కంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.